నవంబర్ ఇరవై ఆరు సాయంత్రం ఉమ్మడి నెల్లూరు జిల్లాలో పదహారవ నంబర్ జాతీయ రహదారిపై నాయుడుపేట నుండి నెల్లూరుకు వచ్చే మార్గంలో కనిపిస్తున్న వర్షపు దృశ్యాలు ఇవి. ప్రస్తుతం నైరుతి బంగాళాఖాతంలో కేంద్రీకృతమయ్యున్న తీవ్ర వాయుగుండం కారణంగా అటు తమిళనాడులోనూ ఇటు దక్షిణ కోస్తాంధ్రలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ తీవ్ర వాయుగుండం ప్రభావంగా తమిళనాడులోను దక్షిణ కోస్తాలోని ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఈదురుగాలులు వీస్తున్నాయి. ఈదురుగాలులతో పాటు వర్షం కురుస్తున్నది. భారత వాతావరణ శాఖ విడుదల చేసిన ఈ పటాన్ని మనం పరిశీలిస్తే వాయుగుండం ప్రభావంతో ఉత్తర తమిళనాడు, దక్షిణ కోస్తాంధ్రలోని ఉమ్మడి నెల్లూరు జిల్లా వరకు ఈ గాలుల ప్రభావం విస్తరించి ఉన్నది. భారత వాతావరణ శాఖ నవంబర్ ఇరవై ఆరో తేదీ సాయంత్రం విడుదల చేసిన నివేదిక ప్రకారం ఈ తీవ్ర వాయుగుండం ఈరోజు అనగా నవంబర్ ఇరవై ఏడవ తేదీ మధ్యాహ్నానికి తుఫానుగా మారే అవకాశం ఉన్నది.
ఈ తీవ్ర వాయుగుండం ప్రభావంతో బంగాళాఖాతం మీదుగా వీస్తున్న గాలుల ప్రభావం వల్ల ఉష్ణోగ్రతలు భారీగా పడిపోయాయి. ప్రస్తుతం తమిళనాడు, కోస్తాంధ్ర ప్రాంతంలో చలితో కూడిన వాతావరణం నెలకొని ఉన్నది. భారత వాతావరణ శాఖ నిన్న సాయంత్రం విడుదల చేసిన ఈ పటాన్ని పరిశీలిస్తే ఈరోజు మధ్యాహ్నం నవంబర్ ఇరవై ఏడవ తేదీ మధ్యాహ్నము తుఫానుగా మారిన తర్వాత ఇది ఉత్తర తమిళనాడు, దక్షిణ కోస్తాంధ్ర వైపుగా కదిలే అవకాశం ఉన్నది. దీని ప్రభావంతో రేపు ఎల్లుండి నవంబర్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీలలో ఉమ్మడి నెల్లూరు జిల్లా, చిత్తూరు జిల్లా ప్రాంతాలలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నది.